అందరికీ నమస్కారం అండి. నిన్న ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ నిర్వహించినటువంటి మెగా పీటీఎం ఈ యొక్క టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ అద్భుతంగా కండక్ట్ చేయడం జరిగిందండి. అంటే గవర్నమెంట్ స్కూల్లే కాకుండా స్టేట్లో ఉన్నటువంటి ప్రతి ప్రైవేట్ స్కూళ్ళు, అలాగే గవర్నమెంట్ స్కూల్స్, అలాగే ఎయిడెడ్, నాన్ ఎయిడెడ్ పాఠశాలల్లో కూడా ఏకకాలంలోనే రాష్ట్రం మొత్తం పాఠశాలల్లో ఈ యొక్క మెగా పీటీఎం కండక్ట్ చేయడం అన్నది ఒక నిజంగా ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్గానే తెలియచేయొచ్చండి. ఎందుకంటే ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఈ యొక్క పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అన్నది తరువుగా 1 మంత్కో 2 మంత్స్కో ఒకసారి జరుగుతుంది. కానీ వాస్తవానికి గవర్నమెంట్ స్కూల్స్లో ఇటువంటి పరిస్థితి లేదు. ఆ కొత్త సంస్థ ఒక ఒరవడికి నారా లోకేష్ గారు ఈ యొక్క ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన తర్వాత లాస్ట్ ఇయర్ మొట్టమొదటిసారి కండక్ట్ చేయడం జరిగింది. అప్పుడు కేవలం ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్స్ మాత్రమే కండక్ట్ చేయడం జరిగింది. ఈసారి రెండోసారి కండక్ట్ చేస్తున్నప్పుడు మాత్రం ఎంటైర్ స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి ప్రతి పాఠశాల, ప్రతి జూనియర్ కాలేజీలు కూడా ఈ యొక్క మెగా పీటీఎం ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం అన్నది మంచి నిర్ణయంగానే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే విద్యార్థులు ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ప్రైవేట్ సంస్థలకు వెళ్తున్నటువంటి పిల్లలకైతే 1 మంత్కో 2 మంత్స్కి ఒకసారి వాళ్ళు పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కానీ గవర్నమెంట్ స్కూల్స్లో ఆ పరిస్థితి ఉండదు. ఆ యొక్క మంచి సంస్కృతిని అలవాటు చేయడం అన్నది నిజంగా చాలా అద్భుతం అనే చెప్పొచ్చండి. తర్వాత నిన్న చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పుట్టపర్తిలో ఉన్నటువంటి అనంతపురం జిల్లా పుట్టపర్తిలో ఒక స్కూల్కి వెళ్ళి టీచర్గా మారినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిజంగా అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని చేయడం జరిగింది. పిల్లలతో ఆ ఇంటరాక్ట్ అన్నది ఒక ముఖ్యమంత్రి స్థాయి వెళ్ళి ఒక స్కూల్లో పిల్లలతో మమేకమై వారి యొక్క బాగోగులు తెలుసుకోవటం, అలాగే వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం, వాళ్ళకి మంచి సూచనలు సలహాలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వెళ్ళి ఇవ్వటం అనేది ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్గానే తెలియచేయొచ్చండి. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు ఈ నాలెడ్జ్ ఎకానమీ గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగిందండి. నిజంగా పిల్లలు డెవలప్ అవ్వాలంటే విద్య అన్నది చాలా అవసరం. మన యొక్క జీవితం ప్రమాణాలు కానీ లేదా మన జీవితంలో ఉన్నటువంటి ఈ యొక్క దారిద్ర్యకరమైనటువంటి పరిస్థితులు పోవాలంటే పిల్లలు కంపల్సరిగా బాగా చదువుకొని ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలిగితే వాళ్ళు అద్భుతమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నిజంగా ఆ వైపుగా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఒక స్కూల్కి వెళ్ళి పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడం అన్నది అద్భుతంగా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అలాగే నారా లోకేష్ గారు ఈ రాష్ట్రానికి ఎడ్యుకేషన్ మినిస్టర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. వీళ్ళు వెళ్ళి పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడం ఒక శుభ పరిణామంగానే చెప్పుకోవచ్చండి.